హాయ్ అండి, welcome back to Kotha Ruchulu. మునగాకులో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. పాలల్లో ఉండే కాల్షియం కన్నా మునగాకులో కాల్షియం చాలా రెట్లు ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇందులో ఐరన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు, రక్తహీనతతో బాధపడే వాళ్ళకి బాగా యూజ్ అవుతుందన్నమాట మునగాకు. క్యాన్సర్ కూడా రాదండి మునగాకు తింటే. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట ఈ ఒక్క ఆకులో. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ మునగాకుతో ఈరోజు మన వీడియోలో హెల్తీగా అలాగే టేస్టీగా ఉండే పచ్చడి రెసిపీ చూపించబోతున్నాను. కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ధనియాలను వేసుకుందాం. పచ్చడిలోకి ఇలా ధనియాలను కొంచెం ఎక్కువగా వేసుకుంటే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. అర టీ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకుందాం. ఇవి కొంచెం వేగిన తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేయించుకుందాం. పల్లీలు వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిసినట్టుగా సన్నటి సెగ మీద మాడకుండా వీటిని దోరగా వేయించుకోవాలి. మునగాకు పచ్చడిలో ఇలా పల్లీలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా, ఇందులో నేను మెంతులు వేయలేదు, అలాగే ఆవగింజలు కూడా వేయలేదండి. ఇలా ఆవాలు మెంతులు అయితే ఈ పచ్చడిలో వేసుకోకూడదు. మునగాకు మనకి కొంచెం చిరుచేదు ఉంటుంది కదా, అందుకే ఎక్స్ట్రా ఇక్కడ మెంతులు ఆవాలు రెండు యాడ్ చేయొద్దు. సన్నటి సెగ మీద మాడకుండా ఇలా బాగా దోరగా వేయించుకోవాలి. అప్పుడే పచ్చడి టేస్ట్ మనకి బాగుంటుంది. ఇలా పోపులన్నీ చక్కగా వేగాయి కదా, ఇందులోకి మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని వేసుకోండి. నేను ఇక్కడ కొంచెం క్వాంటిటీ ఎక్కువే వేసాను. ఈ పచ్చడి కారం కారంగా ఉంటేనే బాగుంటుంది కదా. అలాగే ఎండుమిరపకాయలు వేసుకున్నా సరే ఇందులోకి పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలండి. ఎండుమిర్చి ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులో మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసుకోండి. ఎండుమిర్చి వేసినా సరే కూడా ఇలా పచ్చిమిర్చి కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా రెండు వేసుకోండి పచ్చళ్ళు. పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకుని వేసుకుంటే మనం ఫ్రై చేసినప్పుడు పేలకుండా ఉంటాయి. పది వరకు వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని, ఆల్రెడీ మనకి పోపు దినుసులన్నీ వేగిపోయాయి కాబట్టి ఇవి పచ్చివాసన పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి మీ పులుపుకి తగ్గట్టుగా చింతపండుని వేసుకోండి. కొంతమంది కొంచెం పులుపు ఎక్కువగా తింటూ ఉంటారు, కొంతమంది తక్కువ తింటూ ఉంటారు కాబట్టి మీ పులుపుకు తగ్గట్టుగా ఇందులో చింతపండుని వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇవన్నీ మనకి చక్కగా వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఇందులో మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కోర్స్గా బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఇలా కొద్దిగా ఆయిల్ అయితే సరిపోతుంది, ఎక్కువగా కూడా ఆయిల్ అవసరం లేదు. నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న మునగాకును వేసుకుందాం. ఇక్కడ చిన్న చిన్న కాళ్ళు అయితే ఉంచేసానండి, మరీ లేత కాడలు కదా, ఇలా కాడలతో చేసుకున్నా బాగుంటుంది. ఒకసారి అంతా కలిసినట్టుగా ఇలా బాగా కలుపుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నాలుగైదు నిమిషాలు ఉంచేసామంటే చక్కగా మగ్గిపోతుందండి. ఇందులో కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్కి ఇలా బాగా సాఫ్ట్గా మగ్గిపోతుంది అనమాట.
చూసారు కదా, ఇలా మనకి చక్కగా సాఫ్ట్గా అయిపోయింది మునగాకు. మరీ డీప్ ఫ్రై చేసేసుకోకండి, ఇందులో ఉన్న విటమిన్స్ అన్నీ మనకి పోతాయి. మరీ ఓవర్గా అయితే ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా మగ్గించుకుంటే మనకి సరిపోతుంది. మిక్సీ జార్లోకి వేసుకుని ఇందులో ఎక్కువగా నీళ్ళు వేయకండి, కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా కచ్చాబచ్చా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎలా మిక్సీ పట్టుకోవాలండి, మరీ ఎక్కువగా మెత్తగా కూడా రుబ్బుకోవద్దు. ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకుంటే మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఈ పచ్చడి ఒకసారి అంతా కలిసినట్టుగా బాగా కలిపేసుకుందాం. చూసారు కదా, ఇలా కొంచెం ఆకు ఆకుగా ఉంటేనే బాగుంటుంది పచ్చడి. ఈ పచ్చడికి ఎలాంటి పోపు అవసరం లేదండి, ఇలాగే తినేసేయచ్చు. చాలా రుచిగా ఉంటుంది. మీరు ఇడ్లీ దోశ లాంటి టిఫిన్స్లో ఈ పచ్చడి తీసుకుంటే కనుక కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకోవచ్చు, కొంచెం లూజ్గా అవుతుంది. పచ్చడిని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేశారంటే వారానికి రెండు మూడు సార్లు అయినా తింటారనమాట, అంత బాగుంటుంది ఈ పచ్చడి. కొత్తిమీర పచ్చడి, పుదీనా పచ్చడి ఇవేమీ పనికిరావండి. న్యాచురల్గా మందు కొట్టని ఆకుతో తయారు చేసుకున్న ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని నెయ్యి కానీ పప్పుల నూనె కానీ వేసుకు తింటే అద్భుతంగా ఉంటుంది. చాలా కమ్మగా ఉంటుందండి ఈ పచ్చడి. అన్నం మొత్తం ఈ పచ్చడితో తినేస్తారనమాట, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.